నెల్లూరు జిల్లాలో భారీ ప్రాజెక్టు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృషితో నెల్లూరు జిల్లాకు భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఒక భారీ పరిశ్రమను తీసుకొచ్చారు. రాష్ట్రంలో కొత్తగా ఐదు కంపెనీలు ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడితో వివిధ ప్రాజెక్టులను ఏర్పాటు చేస్తున్నాయి. దీంతో కేవలము క్లీన్ ఎనర్జీ రంగంలోనే రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ బీపీసీఎల్ నెల్లూరు జిల్లా రామాయణపట్నంలో ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడితో భారీ రిఫైనరీ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. దీని వలన రెండు వేల నాలుగు వందల మందికి ఉపాధి కలగనుంది. మొత్తం తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఐదు బ్లాకుల్లో రానున్న ఈ ప్రాజెక్టులలో township, learning centre, refinery, petrochemical యూనిట్లు, crude oil terminal, green H two administration బ్లాకులు నిర్మించనున్నారు. వచ్చే ఇరవై ఏళ్లలో ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి ఎనభై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల ఆదాయం రానుంది. ఇంత పెద్ద భారీ ప్రాజెక్టు నెల్లూరు జిల్లా రామాయణపట్నం దగ్గర ఏర్పాటు చేయడం మా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృషి అమోఘం, అమూల్యం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి, పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.